ఈ నెల 11వ తారీఖు జీపీ ఎలక్షన్స్ మొదటి దశలో రేంజల్ మండలం ఈరన్నగుట్ట రిజ్వానా బేగం అనే ఆమె సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఆమె ఓడిపోవడం జరిగింది. ఆమెకు జమీలుద్దీన్, అఫ్సర్, హైమద్ వీళ్ళు నిన్న శుక్రవారం ఫ్రైడే నమాజ్ పోయి అక్కడ నమాజ్ చేసుకున్న తర్వాత నూర్ మస్జిద్ ఆవరణలో వీళ్ళు కత్తులతో, రాడ్తో మరియు కర్రలతోటి వీళ్ళు వారిపై దాడి చేయడం జరిగింది. వాళ్ళు గాయపడ్డారు. వారిని ఇచ్చిన జమీలుద్దీన్ ఇచ్చిన కంప్లైంట్ పై కేసు రిజిస్టర్ చేసి హత్యాయత్నం కేసు రిజిస్టర్ చేసాము. కేసు రిజిస్టర్ చేసి ఇబ్రహీం, వాజిద్, అబూబకర్, అవేజ్ వీళ్ళని అదుపులోకి తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ సీన్లో ఏదైతే నూర్ మొహమ్మద్ ఆవరణలో కారుని మరియు వీటిని మారణాయుధాలను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక కారు, సెల్ ఫోన్, 4 సెల్ ఫోన్లు ఇవి కూడా సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి వీరిని ఈరోజు రిమాండ్ చేయడం పంపిస్తున్నాము. ఎవరైతే ఎలక్షన్ల తర్వాత ఈ విధమైన పాత కక్షలన్నీ పెట్టుకొని ఇట్లా వాళ్ళపై దాడికి పాల్పడితే ఇటువంటి వాళ్ళపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం.